అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. I'm Devireddy. I'm a health coach for women. NETI STHREE easy weight loss from kitchen. చాలామంది మాకు డిఎమ్స్ చేస్తున్నారు, అసలు ఏంటి 90 days weight loss challenge, అసలు ఈ ప్రోగ్రామ్ ఏంటి, ఈ ప్రోగ్రాంలో మేము ఎలా జాయిన్ అవ్వాలి, ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే అసలు బెనిఫిట్స్ ఏంటి, మీరు ఈ ప్రోగ్రామ్ని ఎలా డిజైన్ చేస్తున్నారు అని మాకు పర్సనల్గా చాలా క్వశ్చన్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. సో నేను ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఈ వీడియో ముఖాంతరం ఆన్సర్స్ అయితే ఇచ్చేస్తాను. First, what is 90 days weight loss challenge? So weight loss అనేది ఇవాళ రోజున చాలా అవసరం. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం హెల్దీగా మన లైఫ్ని లీడ్ చేయాలన్నా, మనం తక్కువ అసలు మెడిసిన్ లేకపోతే చాలా హ్యాపీ, అతి తక్కువ మెడిసిన్తో లైఫ్ లాంగ్ కొంచెం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలన్నా మనం హైట్కి తగ్గ వెయిట్ని మెయింటైన్ చేయడం చాలా అవసరం. అయితే మీరు నన్ను అడగచ్చు, చక్కగా హైట్కి తగ్గ వెయిట్ అంటే బిఎంఐ మెయింటైన్ చేస్తే హెల్త్ ఇష్యూస్ రావా అనేసి. కాకపోతే వెయిట్తో పాటే మనకి ఎన్నో హెల్త్ ఇష్యూస్ యాడ్ ఆన్ అయిపోతూ ఉంటాయి. మీరు వెయిట్ పుట్ ఆన్ అవుతూ ఉన్నారు, గ్రాడ్యువల్లీ వెయిట్ పుట్ ఆన్ అవుతున్నారు అంటేనే అక్కడ మీ బాడీలో లాట్స్ ఆఫ్ ఫ్యాట్ అనేది చేరిపోతూ ఉంటుంది అనమాట. ఫ్యాట్ ఎక్కువయ్యే కొందికి మనకు ఆర్గాన్స్ కరెక్ట్గా పనిచేయవు, హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ అవ్వవు. దీని రిజల్ట్ ఏంటి అంటే చిన్నగా మనకి లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేది ఒకదాని తర్వాత ఒకటి అటాక్ అయిపోతూ ఉంటాయి. సో ఈ వెయిట్ లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఒక హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. నేనేదో లైక్ జీరో సైజులు మెయింటైన్ చేయండి అని అయితే ఎవ్వరికీ చెప్పను, బట్ ఒక హెల్దీ వెయిట్ అనేది మెయింటైన్ చేయడం చాలా అవసరం. అది కూడా ఆరోగ్యంగా బరువు తగ్గితే మంచి హెల్దీ ఫుడ్, అన్ని న్యూట్రియంట్స్ అందేలాగా మనం ఫుడ్ తీసుకుంటూ వెయిట్ లాస్ అయితే మనం హ్యాపీగా లైఫ్ లాంగ్ ఈ యొక్క హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేసేయచ్చు. ఈ యొక్క ప్రోగ్రాంలో మేము అదే సజెస్ట్ చేస్తాం. ఎక్కడా కూడా ఎటువంటి న్యూట్రియంట్ లాస్ అనేది ఉండకుండా, చాలా తక్కువ తక్కువ ఫుడ్ ఇచ్చేయకుండా హ్యాపీగా 3 పూట్ల, అవసరమైతే 4 సార్లు, అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్, డిన్నర్, ఇలా 4 ప్లేట్స్తో ఈ యొక్క weight loss challenge 90 days weight loss challenge program అయితే లాంచ్ చేయటం జరిగింది. అండ్ అప్కమింగ్ Feb 2nd మనకి థర్డ్ బ్యాచ్ కూడా లాంచ్ అవుతుంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కిందిచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. అండ్ ఈ 90 డేస్ ఛాలెంజ్ అని అసలు ఎందుకు అలా పెట్టాం?
మనం నార్మల్గా వెయిట్ లాస్ అంటే ఎస్ చేసేద్దాం, స్టార్ట్ చేద్దాం, ఇవాళ చేద్దాం, రేపు చేద్దాం అనుకుంటాం. ఎప్పుడైనా చూడండి, మన మైండ్కి ట్యూన్ చేసే విధానంలో ఉంటుంది. సో ఛాలెంజ్ అన్నప్పుడు ఎస్ it's a challenge, నేను ఛాలెంజ్ని టేకప్ చేస్తున్నానంటే I have to give my 100%, నా 100% ఇచ్చి నేను చక్కగా రిజల్ట్ని తీసుకోవాలి అని అనుకుంటారు, right? So weight loss challenge అని అందుకే పెట్టాం. ఈ 3 మంత్స్ కూడా మీరు చక్కగా డెడికేటెడ్గా మీ యొక్క లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నారు అంటే డెఫినెట్లీ ఈ 90 డేస్ మీకు లైఫ్ లాంగ్ హెల్ప్ అవబోతాయి, I'm sure. ఎందుకంటే ఇక్కడ ఏ ఫుడ్ని మనం మానట్లేదు, మన రోజువారీ ఫుడ్స్ అన్నీ తీసుకుంటూనే మనం చక్కగా ఈ లైఫ్ స్టైల్ని డిజైన్ చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. సో ఇది మెయిన్ ఉద్దేశం, అన్నీ తింటూ ఈ వెయిట్ లాస్ అనేది అవ్వాలి. అండ్ ఈ 90 డేస్ మీరు ఫాలో అయితే ఒక సస్టైనబిలిటీ, అంటే ఈ తగ్గిన వెయిట్ని ఎలాగ మెయింటైన్ చేసుకోవాలో కూడా సైమల్టేనియస్గా మేము నేర్పించేస్తాం. ఈ 90 డేస్ అనే దాంట్లోనే ఉంది, ఇది 3 months 90 days program అన్నమాట. దీంట్లో మీకు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా మేము ఇచ్చేస్తామన్నమాట. వీక్లీ 1 జూమ్ కాల్ నేను తీసుకుంటాను, దాంట్లో లైఫ్ స్టైల్కి సంబంధించిన టాపిక్స్ని కవర్ చేయటం జరుగుతుంది. అంటే how to organize our day, నిద్ర మనకి ఎందుకు అంత ఇంపార్టెంట్, అండ్ కాన్స్టిపేషన్ ఇష్యూస్, అలా చిన్న చిన్న ఇష్యూస్ని ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ అందరికీ ఉండే అతిపెద్ద క్వశ్చన్ ఏంటంటే, నెంబర్ చేంజ్ అయితే చాలా, ఆర్ ఇంచ్ లాస్ అవ్వాలా, లేదా ఇంచ్ లాస్ అవుతున్న బాడీ ఎందుకు నెంబర్ చేంజ్ అవ్వట్లేదు, ఇలాంటి అన్నీ కూడా ఈ జూమ్ కాల్స్లో మేము డిస్కస్ చేస్తూ ఉంటాం అన్నమాట. అండ్ వెయిట్ లాస్ అనగానే ఎస్ కొంచెం వినేసి టాపిక్ని టకటక జాయిన్ అయిపోతారు. బట్ సమ్ పాయింట్కి వెళ్ళాక కొద్దిగా డీమోటివేట్ అవుతారు కొంతమంది. అయితే అలా డీమోటివేట్ అవ్వకుండా మేము ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం. సో ఒకరిని ఒకరు చూసుకుంటూ ఒకరికి వచ్చేటువంటి రిజల్ట్స్ని చూస్తూ మోటివేట్ అవుతారు. అండ్ ప్లేట్స్ అందరూ కూడా అందరిని అడుగుతాం మేము, చక్కగా మీరు రెగ్యులర్గా మాకు ప్లేట్స్ అప్డేట్ ఇవ్వండి, రెగ్యులర్గా మీ వెయిట్ అప్డేట్స్ ఇవ్వండి, వీక్లీ వన్స్ మాత్రమే తీసుకుంటాం వెయిట్ అప్డేట్స్. సో ఇలా అన్నీ కూడా గ్రూప్లో జరుగుతున్నప్పుడు ఒకరిని ఒకరు చూసుకుంటూ మోటివేట్ అవుతూ ఉంటారు. అండ్ వెయిట్స్ చూసినప్పుడు కూడా యా తనకంత చేంజ్ అయింది, నాకు ఇంత change, so the comparison, the competitive spirit కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. So groups are biggest asset. And చాలామందికి డౌట్స్ వస్తే ఏం చేయాలి, మాకు మీరు అసలు అందుబాటులో ఉంటారా అని అడుగుతూ ఉంటారు. టీం ఉంది, NETI STHREE team is always available అండి. మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా కూడా చక్కగా మీకు ఒక కాల్ చేసి మీ అడ్మిన్కి మీరు చక్కగా మీకున్న డౌట్స్ని క్లియర్ చేసుకోవచ్చు. అండ్ నేను కూడా అవైలబుల్గా ఉంటాను, బట్ కొద్దిగా స్కెడ్యూల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంతే. అండ్ ఎవ్రీ వీక్ జూమ్ కాల్స్లో చక్కగా కన్వర్జేషన్ చేసుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ 3 మంత్స్ ప్రోగ్రాంలో మేము డిజైన్ చేయటం జరిగింది. అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు, ఎలా జాయిన్ అవ్వాలి అసలు, ఎలా ఏముంది, చక్కగా కింద నెంబర్ ఇచ్చేస్తున్నాం ప్రతి వీడియోకి, మీరు చక్కగా ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. తెలుసుకున్నాకనే మీరు మేం కండక్ట్ చేయబోయే ఫ్రీ వెబినార్ ఈ ప్రోగ్రామ్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం ఆ వెబినార్లో. చక్కగా ఆ వెబినార్కి ఫస్ట్ యాడ్ అవ్వండి. యాడ్ అయితే మీకు తెలుస్తుంది అసలు ఏమిటి ఈ 3 మంత్స్లో ఏం చేయబోతున్నాము, సస్టైనబుల్గా వెయిట్ రెడ్యూస్ అవ్వటం అంటే అసలు ఏంటి, మనకి ఇది లైఫ్ లాంగ్ ఎలా హెల్ప్ అవ్వబోతుంది, ఇవన్నీ కూడా ఆ వెబినార్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. అప్కమింగ్ వెబినార్ మనకి Feb 2 సాయంత్రం 7 PMకి జూమ్ యాప్లో జరుగుతుంది. సో మీరు చక్కగా జూమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలు, హ్యాపీగా మీటింగ్కి అటెండ్ అవ్వచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, it's a free webinar కాబట్టి అందరూ అటెండ్ అవ్వచ్చు. అండ్ చక్కగా తెలుసుకోండి what is what అనేసి, then you can start your journey. మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి పౌడర్స్, ఎటువంటి సప్లిమెంట్స్, అన్వాంటెడ్ ఇవన్నీ కూడా మేము అసలు సజెస్ట్ చేయం. చక్కగా మనం రోజు ఏం ఫుడ్ తింటాం? అన్నము, కూరలు, పప్పులు, పప్పు ధాన్యాలు ఇవే ఉంటాయి. మరి ప్రోటీన్ ఎలా సరిపోద్దండి అనుకుంటారు. కానీ మనం తినే ఫుడ్లోనే ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. ఏది ఎంత ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అనేది మనం తెలుసుకొని మనం ఫాలో అయితే చాలు. So this is what 90 days weight loss challenge. కాబట్టి ఎన్రోల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి డీటెయిల్స్ తీసుకొని చక్కగా వెబినార్ లింక్ని తీసుకోండి. Thank you so much for watching. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.